బత్తుల బలరామకృష్ణ గారు మా ఎమ్మెల్యే Jakkampudi Raja గారి మీద ఆధారమైనటువంటి ఆరోపణ చేయడం జరిగింది. ఆయన ఏమన్నారంటే, రాజానగరం రాజా గారికి అద్దె నియోజకవర్గం చెప్తున్నారు. మా జక్కంపూడి కుటుంబం గత రెండు వేల పన్నెండు నుంచి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ముగ్గురు కూడా ఎవరికి ఏ ఆపద వచ్చినా రాత్రి వాళ్ళు ప్రతిపక్ష పార్టీ ప్రతిపక్షం ఉన్నప్పటికీ కూడా ఎవరికి అర్ధరేతి కూడా ఏ ఆపద వచ్చినా సరే నేనున్నానంటూ ప్రతి ఒక్కరికి కూడా ఏ కార్యక్రమానైనా రోడ్డు నడి రోడ్డు మీదకి వచ్చి వాళ్ళ పనులు నెరవేర్చే వ్యక్తులు మా జక్కంపూడి కుటుంబం. ఎందుకంటే నువ్వు మా జక్కంపూడి కుటుంబాన్ని విమర్శించే స్థాయి నీది కాదు. ఇవాళ మా మీద మా ప్రత్యర్థి మీరని చెప్పుకోవడం కూడా మాకు సిగ్గేస్తుంది. ఎందుకంటే మీ చరిత్ర ఏంటన్నది ఏ ఊరిలో చెప్తారు, మీ ఊరు వెళ్తే మీ చరిత్ర ఏంటన్నది ప్రతి ఒక్కరు చెబుతారు. మీ చరిత్ర ఏంటో జక్కంపూడి చరిత్ర ఏంటన్నది. జక్కంపూడి కుటుంబం గత నలభై సంవత్సరాల నుంచి కూడా వాళ్ళది కార్మిక కుటుంబం నుంచి కార్మిక నాయకుడిగా రామ్మోహన్ రావు గారు ఒక యూనియన్ లీడర్గా స్థాప రాజకీయ ప్రస్థానం స్థాపించి వాళ్ళ నిరసాకి రాష్ట్ర క్యాబినెట్లో సంపాదించి స్థానం సంపాదించిన వ్యక్తి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు.
అందరికీ నమస్కారం.
అలాంటి బుద్ధుల కొడుకైనటువంటి Jakkampudi Raja గారు ఎవరికి ఏ ఆపద వచ్చినా నేనున్నానంటూ ప్రతి దానికి కూడా ముందే వాళ్ళ కుటుంబం అమ్మ విజయలక్ష్మి గారు అయితేనేమి, తమ్ముడు గణేష్ బాబు అయితేనేమి, వారంతా కూడా ఏ ఆపదలో ఉన్న వారికి కూడా హాస్పిటల్ పని అయితేనేమి, రకరకాల ఏ పని సరే వాళ్ళు వెళ్ళి కలవడమే పాపం వెంటనే ఇమీడియట్గా రోడ్డు వచ్చి ఏ పనైనా నిర్వర్తిస్తారు.
అందరికీ నమస్కారం.
ఎందుకంటే వాళ్ళు ఏమంటున్నారంటే హైదరాబాద్లో లిక్కర్ మాఫియా ఉందన్నారు. ఏమన్నా ఆధారాలు ఏమన్నా ఉన్నారు మీ దగ్గర? గతంలో మీ చరిత్ర ఏంటన్నది మేము ఆధారంతో నిరూపిస్తాం. అర్థమవుతుందా? యాలేదో మీరు చిన్న చిన్న మాట్లాడటం కరెక్ట్ కాదు. రాజకీయం అనేది ఉన్నదా చేసుకోవాలి, ఎవరు ఎవరి పార్టీ వారు, అంతే తప్ప వాళ్ళు కోరుకున్న లక్ష్మీ నరసింహ కూడా నీళ్ళు కారణం అన్నారు. మీరు గతంలో కోరుకున్న కొండ చదివేశారు, మీరు కళ్ళు కనబడిందో లేదో. అవన్నీ వదిలేసి ఇవాళ రాజకీయంగా ఎదుర్కోలేక మీరు నోటుకొస్తుందో మాట్లాడుతున్నారు. ఇవాళ అభివృద్ధి లేదంటారు. రాజానగరం నియోజకవర్గంలో ఈ నాలుగున్నర సంవత్సర కాలంలో ఎంత అభివృద్ధి చెందిందో మీ కళ్ళు కనబడతలేదా? గత రెండు సంవత్సరాల క్రితం మీరు మాతో ప్రయాణం చేశారు, అప్పుడు రాజాగారు చాలా బాగా అభివృద్ధి చేశారు. ఇవాళ మీరు మా పంచాయతీ అయ్యారు కాబట్టి రాజనగరం అభివృద్ధి కనబడతలేదు. ఇవాళ ప్రతి ఊళ్ళో మీరు రండి, బీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, సచివాలయాలు కానీ, వాటర్ ట్యాంకులు కానీ, ఇలా ప్రజలు ఏది అడుగుతుంది అడగందే పాపం. అలాగే జిమ్ములు, ఇంకా ఎన్నో హాస్పిటల్లో ఇవాళ రివర్స్ పంపింగ్ స్కీమ్ అని చెప్పేసి మొన్న తొంభై రెండు కోట్లు తెచ్చి ఒక శాఖ తొరు తొరుగా సీతారామ మండల రైతులకి అలాగే కోరుకొండ మండల రైతులు కూడా ఈ యొక్క ఆమ భూములకి రివర్స్ పంపింగ్ స్కీమ్ తేవడం జరిగింది. అలాగే ఎన్నో అభివృద్ధికి అయితే పదిహేడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో ఏ ఎమ్మెల్యే చేయనటువంటి అభివృద్ధి, కడపలో పులివెందులో కూడా చేయనటువంటి అభివృద్ధి ఇక్కడ మన Jakkampudi Raja గారు చేసి చూపించారు. అలాంటిది ఆయన పట్టుకుని నోటుకొచ్చినట్టు మాట్లాడటం పద్ధతి కాదు. అసలు మీరు మా ప్రత్యర్థి అని చెప్పుకోవడం కూడా అసలు మీరు మా పోటీయే కాదు చెప్పాలంటే. ఎందుకంటే Jakkampudi Raja గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఇవాళ కూడా ఆయన రాత్రిపూట నిద్ర లేకుండా ప్రజల కోసం కష్టపడుతున్నారు. వాళ్ళకి ఏ వ్యాపారం లేవు. మీరు ఢీకోలేక రకరకాల ఏముందని ఆరోపణలు చేసి మీరు నోటుకొచ్చి మాట్లాడుతున్నారు. మీ నోరు అదుపులో పెట్టుకుంటే బాగుంటుంది. రేపు వచ్చే రాబోయే రోజుల్లో మీ నోటికి ప్రజల తాళం వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే Jakkampudi Raja గారిని రాబోయే ఎన్నికల్లో నలభై ఐదు మెజార్టీ పైసలకు ఇవ్వడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. కనుక ఇటువంటి చిల్లర మాటలు మానుకోవాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.